శుభోదయం కుటుంబ సభ్యులందరికీ. ఈరోజు నేను అమృతాహారం చద్దన్నం గురించి చూపించాలనుకుంటున్నాను. ఇందులో వేసే ఇంగ్రీడియంట్స్ ఫస్ట్ చూద్దాం. వాము, పెరుగు, ఉల్లిపాయ, పచ్చిమిర్చి, బెల్లం నంచుకోవడానికి. అలాగే ఇక్కడ నిమ్మకాయ పచ్చడి పెట్టాను, అది కూడా నంచుకోవడానికి కాస్త సాల్ట్. ఈ పక్కన వార్చిన గంజి. ఈ గంజి అన్నంలో రాత్రి నానబెట్టి కొంచెం పెరుగు దానికి తోడు పెడతాం. కొంతమంది పాలు పెరుగు తోడు పెట్టుకొని తింటారు, అది కూడా మంచిదే. ఇది అచ్చంగా మంచినీళ్ళల్లో కానీ గంజిలో కానీ రాత్రి తరవాణి అన్నం అని అనేవాళ్ళు పెద్దవాళ్ళు చిన్నప్పుడు. మేము అది చిన్నప్పుడు తినేవాళ్ళం. అప్పుడు చాలా ఆరోగ్యంగా ఉండేవారు అందరూ. ఈ ఈ చద్దన్నం అమృతాహారం అందరూ తిని ఆరోగ్యంగా ఉండాలని భావనతో నేను అందరికీ చూపించాలని ఈ వీడియో చేస్తున్నాను. పెద్దల మాట చద్దన్నం మూట. అందరూ ఈ ఆహారాన్ని తయారు చేసుకుని ఈ విధంగా పొద్దున్న కడుపుకి చాలా చలవ, గుడ్ బ్యాక్టీరియా ఫామ్ అవుతుంది కాబట్టి ఈ అమృతాహారాన్ని స్వీకరిస్తారని ఆశిస్తూ ఇవి యాడ్ చేస్తే ఈ విధంగా ఉల్లి, పచ్చిమిర్చి ఇవన్నీ యాడ్ చేసుకోవచ్చు. అలాగే వాము వేసుకోవచ్చు మనం. చాలా రుచిగా ఉంటుంది. రాత్రంతా ఈ ఉల్లిపాయ, పచ్చిమిర్చి, వాము యా అన్నంతో నానినప్పుడు ప్రోబయోటిక్స్ అని ఏర్పడతాయి. అంటే గుడ్ బ్యాక్టీరియా, మన శరీరానికి కావాల్సిన గుడ్ బ్యాక్టీరియా ఏర్పడుతుంది. దీని ద్వారా చాలా ఆరోగ్యంగా మనం తయారవుతాం. అందరూ ఈ చద్దన్నం తిని అమృతాహారాన్ని భుజించి ఆరోగ్యంగా ఉంటారని ఆశిస్తూ ధన్యవాదాలు.